రిలేటెడ్ వాడకంలో బానిస అయితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు చెప్పాల్సింది ఏంటంటే, అందరి డేటా మా దగ్గర ఉంది, ఖచ్చితంగా కేసులు ఫైల్ చేస్తాము, వాళ్ళు జైలుకి పంపిస్తాము. గాంజా జోలికి వెళ్ళమాకండి, అది ఒక వ్యసనము, ఆ వ్యసనం నుంచి మీరు బయట పడలేరు. సో ఇది గుర్తుపెట్టుకోండి. ఇవి నేను చెప్పిన ఏవైతే ఉన్నాయో మోస్ట్లీ పదహైదు సంవత్సరాల దగ్గర నుంచి నలభై సంవత్సరాల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఫేస్ చేసే సమాజంలో ఉండే క్రైమ్స్. అందుకని ఇవి మాత్రం టార్గెట్గా చెప్పాను. సో మిగతావన్నీ జనరల్గా మీకు ఏ విధమైన సహకారం కావాలన్నా అచ్యుతాపురం పోలీస్ వాళ్ళు కావండి, లేకపోతే పరవాడ సబ్ డివిజన్ నుంచి నేనన్నా, లేకపోతే మన ఎస్పీ ఆఫీసర్ డిపిఓలో మన ఎస్పీ ఆఫీసర్ దగ్గర ఉన్న స్టాఫ్ కానీ అందరూ కూడా మీకు సహకరించడానికి రెడీగా ఉన్నారు. సో మీరు పోలీసులు అంటే మీరు ఎప్పుడు భయపడమాకండి. మీరు ఏ చిన్న ఇష్యూ ఉన్నా కానీ మీరు డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వచ్చి అప్రోచ్ అవ్వచ్చు. మీకు హెల్ప్ చేయడానికి మేము రెడీగా ఉన్నాం. అది సైబర్ అవ్వచ్చు, గాంజా రిలేటెడ్ అఫెన్స్ అవ్వచ్చు, లేకపోతే మీ ఇంట్లో హెరాస్మెంట్ అవ్వచ్చు, మీ ఇంట్లో ఉన్న లేడీస్ని హెరాస్మెంట్ చేయడం కావచ్చు, లేకపోతే ఉమెన్ హెరాస్మెంట్ కావచ్చు, ఏదైనా కావచ్చు, పోలీసులు మీకు హెల్ప్ఫుల్గా ఉన్నారు. నాకు తెలిసి మీరు అందరూ కూడా బెట్టింగ్ ఏదో విధంగా ఆడుతూ ఉండొచ్చు, మీ అన్నలు లేకపోతే మీ ఫ్రెండ్స్ ఆడుతుండొచ్చు. బెట్టింగ్ యాప్స్ ఏదైతే ఉందో ఖచ్చితంగా అది మీ డబ్బులు వేసిన డబ్బులు తిరిగి రావు. ఇది గుర్తుపెట్టుకోండి. మీరు కష్టపడి సంపాదించిన డబ్బులు తీసుకోవడానికి ఉన్న మాధ్యమం మాత్రమే బెట్టింగ్. ఎక్కడ కూడా బెట్టింగ్ యాప్స్లో వన్స్ వేసిన తర్వాత డబ్బులు తిరిగి రావు. ఒకవేళ మీరు బెట్టింగ్ ఆడినట్లయితే పదివేలు వేస్తే ఒకసారి వాడు ఇరవై వేలు ఇస్తాడేమో, నెక్స్ట్ టైం మీరు ముప్పై వేలు వేస్తారు, ఆ తర్వాత ఒక్క రూపాయి కూడా రాదు. అందరూ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఈజీగా వచ్చే డబ్బులు దేనికి నిలవదు. అది ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ గుర్తుపెట్టుకోండి. బెట్టింగ్ యాప్స్ బెట్టింగ్ కావచ్చు, any betting, it's fraudulent betting. And second important ఏంటంటే, ముఖ్యంగా యూత్ని ఇక్కడ లోకల్గా పనిచేస్తున్న టార్గెట్ చేస్తారు. ఏం చేస్తారంటే, మీరు గూగుల్లో రివ్యూస్ ఇవ్వండి, ఆ రివ్యూస్కి మీకు ఒక రివ్యూ వెయ్యి రూపాయలు ఇస్తామంటారు. ఈ మెసేజ్ మీరు అందరూ చూస్తుంటారు. ఈ ఏదైతే రివ్యూస్ అనేవి సైబర్ ఫ్రాడ్, ఇది రివ్యూ వెయ్యి రూపాయలు ఇస్తామంటారు, ఒక మూడు రివ్యూల తర్వాత మూడు వేలు ఇస్తారు. ఆ తర్వాత మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారు. కాంటాక్ట్ చేసి ఏమడుగుతారంటే, మీరు మూడు వేలు ఇచ్చాం కదండి, మీరు పదివేలు కట్టండి, మీకు ఇంకా పెద్ద టాస్క్ ఇస్తామంటారు. ఈ టాస్క్లు అలాగే ఇది ఏదైతే ఈ సైబర్ రిలేటెడ్ బెట్టింగ్ అంటారో ఇవన్నీ కూడా ఫ్రాడ్.
మిగతా జంతువులకి ఏంటంటే దాని శక్తి సామర్థ్యం ఎంతో తెలుసు, దానికి ఏం కావాలో తెలుసు, దానికి ఆహారం ఎంత కావాలి, నివాసం ఎంత కావాలి, ఆశ ఏంటి, బాధ ఏంటి, దానికి పూర్తిగా అవగాహన ఉంది. కాబట్టి అది సూసైడ్ చేసుకోలేదు. జీవులు ఉంటాయి, మేకకి ఏం కావాలి, రెండు ఆకులు కావాలి, కొంత నీరు కావాలి. కుక్కకి ఏం కావాలి, ఆ పూట కొంత ఫుడ్ కావాలి. పులికి, నక్కకి, కుక్కకి ఏదైనా తెలుసుకుందాం. ఈ జీవకోటి ప్రాణుల్లోనూ మనిషి ఒక్కడే ఎక్కువ సూసైడ్ చేసుకుంటున్నాడు. మిగతా ఏ జంతువు కూడా సూసైడ్ చేసుకోవడం లేదు. అర్థమవుతుందా? మనం ఆ స్థాయిలో ఉండాలి. అంటే డ్రగ్స్, దుర్వ్యసనాలకి దూరంగా ఉండాలి. ఇప్పుడు నేను తీసుకోబోయే ట్రా టాపిక్ రోడ్ సేఫ్టీ. ఏంటంటే రోడ్ సేఫ్టీ. రోడ్ సేఫ్టీ ఏంటంటే మనం రోడ్డు మీదకి వెళ్ళిన తర్వాత ఏ విధంగా సేఫ్టీగా మన ఇంటికి తిరిగి రావాలి, మనం మన విధుల నుంచి.